వీళ్ళు మొత్తం ఇప్పుడు ఏమీ లేదండి, మొత్తానికి కూడా మీరేం చేసుకుంటారో చేసుకోండి అనే పరిస్థితికి వచ్చేశారు. చూడండి, షోయింగ్ పనులు మాత్రం చేస్తున్నారు, ఏదో పై పైన ఇచ్చేసి. పెద్ద షోయింగ్ అండి. ఈ షోయింగ్ పనులు మాత్రం మామూలుగా చేయట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ బురద బురద ఉంది. బురద బురదగా ఉన్న దాంట్లో ఏదో సిమెంట్ అను కొద్దిగా ఇసుక కలిపి వేస్తున్నారు. మొత్తం మీకు చేతనైంది చేసుకో అని కూడా అన్నారు. ఆ డోజర్ సౌండ్ లో వినపడలేదు. ఇప్పుడు ఎవరన్నా డైరెక్ట్ గా నాతో మాట్లాడగలిగే వాళ్ళు ఉంటే మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. ఇదెందుకు నాన్న, ఇదెందుకు పుడుతున్నారు? వాళ్ళు పోయి అన్నారంట. ఇది మొత్తం బూడుపుతున్నారు. అసలు ఏం లేదు, మొత్తం బూడిదే. ఇందులో సిమెంట్ కూడా ఏం లేదు. ఒక కట్ట పోసి ఒక ఐదారు బండ్లు ఇసుక కలిపారు. ఈయనగారండి మీకు చేతనైంది చేసుకో అన్నాడు.
ఎందుకండి అది అనవసరమైన విషయాలు అని చెప్తారు? మేము అన్నాం అలాగా?
ఇందాక మాట్లాడితే ఏమంటున్నావు నువ్వు?
మేము చేస్తామని చేసుకుంటాం.
ఇప్పుడు అక్కడ బురద ఉందన్న, ఏం తీపిచ్చినావు నువ్వు?
అవునండి, తీపించాను కదా.
నిన్న మొత్తం గీకిచ్చా.
అవును, కొద్దిగా ఆరిన తర్వాత మనుషులతో తీపిస్తానండి.
ఎవరు?
నేను తీపిస్తాను కదా.
సరే కానీ మీరందరూ కూడా మీ బిల్లులు ఎట్టొస్తాయో చూస్తా. ఈ బిల్లులు మొత్తం కూడా వాళ్ళు ఇస్తే వాళ్ళు ఎట్టుంటారో కూడా చూస్తా. ఆ పడేయండి, మరి దెంగండి, మీద దెంగుతారేంది? ఆ ఒక మీద దెంగాలనుకుంటే వేయండి, ఇబ్బంది లేదు. ఆ మీద వేయాలనుకుంటున్నారో వేయండి, ఇబ్బంది ఏముంది?